హర్ష,
ఏంటమ్మా?
కొంచెం కొట్టు దగ్గరికి వెళ్ళొస్తావా?
ఇప్పుడు నాకు హోంవర్క్ ఉందమ్మా, అన్నయ్యని పంపించు.
అన్నయ్య అయోమయం కాడమ్మా, నువ్వైతే తెలివైన వాడివి.
అవునమ్మా, ఈ మధ్య ఊళ్ళో కూడా చాలా మంది అలానే అనుకుంటున్నారంట.
మరి వెళ్ళొస్తావుగా?
సరే, ఇంతకేం కావాలమ్మా?
దోమల చక్రం నాన్న.
దోమల చక్రమా?
అవును చిన్ను, మనకి చిరకాల శత్రువులు ఎవరైనా ఉన్నారు అంటే అవి ఖచ్చితంగా దోమలే.
నిజంగానా అమ్మా?
అవును చిన్ను, వాటిని మనం ఏం అనకపోయినా అవి మాత్రం మనల్ని కుడుతూనే ఉంటాయి.
తప్పు మనలో కూడా ఉందిలే అమ్మా.
మనలో ఏముంది చిన్ను?
ఫస్ట్ నుండే వాటికి కూడా ఒక మంచం వేసి దిండు దుప్పటిస్తే అవి కూడా నిద్రపోయేవిగా. ఆ పని ఎవరు చేయకనే అవి మనల్ని పగబట్టి మరీ కుడుతున్నాయి.
No, no, no.